సినిమాలతో కాకుండా ఇతర విషయాలతో ఈ మధ్య ఎక్కువగా ట్రెండ్ అవుతున్నాడు హీరో విశాల్. ఆ మధ్య ఒక ఈవెంట్లో కళ్ళు తిరిగి కింద పడిపోయాడు ఈ హీరో. దాంతో తమిళ మీడియాలో రెండు మూడు రోజులు ఇదే న్యూస్ బాగా నడిచింది. ఆ తర్వాత తాను పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి మరొకసారి వైరల్ అయ్యాడు విశాల్. తెలుగులో ప్రభాస్, హిందీలో సల్మాన్ ఖాన్, తమిళంలో విశాల్ పెళ్లి ఎప్పటికీ కాదు అనుకున్నారు అభిమానులు. పెళ్లి గురించి ఎప్పుడు అడిగినా కూడా దాటివేస్తూనే ఉంటారు వీళ్ళు. ఇలాంటి టైంలో విశాల్ తాను పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రకటించాడు. ముందు నుంచి అనుకుంటున్నట్లుగానే హీరోయిన్ తోనే ఈయన పెళ్లి జరగబోతుంది. సాయి ధన్సికను పెళ్లి చేసుకోబోతున్నట్లు చెప్పాడు. ఇంతకీ ఈమె ఎవరో అనుకోవచ్చు. ఒకసారి రజనీకాంత్ కబాలి సినిమా గుర్తు చేసుకోండి. అందులో సూపర్ స్టార్ కూతురే ఈ అమ్మాయి. కబాలి తర్వాత మరో ఇరవై సినిమాల వరకు నటించింది ధన్సిక. తెలుగులో పెద్దగా గుర్తింపు రాకపోయినా తమిళంలో మాత్రం ఈ అమ్మాయికి మంచి గుర్తింపు ఉంది. ఆమెను పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలిపాడు విశాల్. మొన్న చెన్నైలో జరిగిన యోగిత ట్రైలర్ లాంచ్ ఈవెంట్ లో విశాల్ సాయి ధన్సికలు తాము పెళ్లి చేసుకోబోతున్నామంటూ అధికారికంగా అభిమానులకు చెప్పారు. విశాల్ బర్త్డే అయిన ఆగస్టు ఇరవై తొమ్మిదిన పెళ్లి జరగనుంది. నడిగర్ సంఘం బిల్డింగ్ నిర్మాణం పూర్తయిన వెంటనే తాను పెళ్లి చేసుకుంటానని గతంలో విశాల్ ప్రకటించాడు. ఈ క్రమంలోనే ఇటీవల బిల్డింగ్ నిర్మాణం పూర్తయింది. దాంతో పెళ్లికి రెడీ అయిపోయాడు విశాల్. అయితే ఇప్పుడు ఈ పెళ్లి ఆగిపోయింది అనే ప్రచారం ఎక్కువగా జరుగుతుంది. దానికి విశాల్ పేరు మీద ఉన్న ఇరవై రెండు కోట్ల అప్పు కారణమని తెలుస్తోంది. లైకా ప్రొడక్షన్స్ దగ్గర ఈయన ఇరవై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది కోట్ల అప్పు తీసుకున్నాడు. అది కూడా ఇప్పుడు కాదు, సామాన్యుడు సినిమా సమయంలో. ఆ అప్పు తీర్చడానికి లైకాకు ఒక సినిమా చేస్తానని చెప్పాడు విశాల్. కానీ అది ఇప్పటి వరకు జరగలేదు. ఆ తర్వాత సినిమాలు కూడా వాళ్లకు ఇస్తాను అని చెప్పి మాట తప్పాడు అనేది వాళ్ళు చేసిన ఆరోపణ. దీని మీద వాళ్ళు మద్రాస్ హైకోర్టుకు కూడా వెళ్లారు. దాంతో అక్కడి నుంచి తీర్పు ఊహించిన విధంగా వచ్చింది. లైకాకు ఇవ్వాల్సిన ఇరవై రెండు కోట్లు ఇవ్వాల్సిందే, అది కూడా వడ్డీతో కలిపి అని చెప్పింది మద్రాస్ హైకోర్టు. ఇప్పుడు ఈ ఆర్థిక ఇబ్బందుల వల్ల విశాల్ పర్సనల్ లైఫ్ కూడా డిస్టర్బ్ అవుతుందని తెలుస్తోంది. అలాంటిదేమీ లేదు, అనుకున్నట్లే ఇంకా పెళ్లి జరుగుతుంది అంటున్నారు ఆయన సన్నిహితులు. అదే జరగాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు.